ప్రతాపసేనుల వచన సరణ సభ చేయుచితం జాతీవాగ్రణి వైష్ణవ సురహరిదాస కామేశ్వర భాషకారులు వెసనరులు గాయక విద్వాంసులు విద్యుదర్శకుల జాతీవాగ్రణి అంగారామానుల్ మును భంగి చెంగటని మంగళమన అంగారామానుల్ మును భంగి చెంగటని మంగళమన అంగారామానుల్ మును రంగు రంగు మే రంగు చిత్తాపురంగా నేత్రులు పొంగి నాట్యమ రంగతాళ మృదంగ వైద్యములు కనుగొనంగటన అంగారామానుల్ రంగు వీరగా వారంగనను రావించు మిందు రంగు వీరగా వారగలను రావించు వారగలను రావించు మిందు రంగు వీరగా రంగు రంగు మే రంగు దిప్తాపురంగా నేత్రులు పొంగి నాట్యము రంగతాళ మృదంగ వైద్యములు కనుగొనంగటన అంగారామాను. ప్రతి ఒక్కరిని రంభా ఊర్వశి మేనక తిలోత్తమ ఐదుగురు పంచకన్యలు తీసుకువచ్చి జృంభరంబున కాలనాల వైభంబున ఈ యొక్క సభలోన సభను గావించానురా.
ఏ లలి అంతేనయ్యా.
కామపాల మహారాజును పరాయిలు త్రోయడము, గడ్డివాములు కాలబెట్టడము, మంచి దత్త ఎడ్ల ఉంటే తీసుకువచ్చి నా దేవుడిలో కట్టేసుకోవడం.
ఇప్పుడు ఆహా ఆహా
పంట చేను ఏమందైనా ఉంటుంది కదా, పంటకు వచ్చి రేపో మాపో కోస్తారు వరిసేను.
ఉంటుంది.
ఆ యొక్క పంట చేలను ఊరిలో ఉన్న పశువులను తీసుకుని వెళ్ళి వారి చేను మేపడం,
చక్కని పేరు వస్తుంది నా అయ్యది.
వరి అడ్డి అటు పైన వేసి కాలబెట్టడం. బావిలు బావిలు ఉంటావు చూడు, త్రాగే నీళ్ళు బావి, ఆ మంచి బావులను కూడ్పడము, వాళ్ళు దాగకుండా ఊరులు దాగకుండా చేయడం.
వవ్వరే వవ్వ, నా తండ్రి మంచి పేరు వస్తుంది.
ఇదిగో ఇలాంటి పనులు చేస్తున్నా, నువ్వు నచ్చినావు.
మంచి పేరు అంటే పేరే.
ఎట్లొస్తుందిరా?
ఈ చూడండి, దానికి మంచిగా వస్తుంది పేరు.
ఓహో, పుణ్యమైన పనులు చేస్తున్నావు అన్నట్టువా?
చక్కని తండ్రి.
నన్ను ఈ ఇంట్లో వదిలిపెట్టి ఎక్కడి వాళ్ళు అక్కడ వెళ్ళిపోయిండ్రు. ఏ మూల చూసినా, ఏ స్థలం చూసినా, ఎక్కడ చూసినా ఏ ఒక్క మానవ సంచారమే లేనటువంటి ఈ గృహంలో నేను ఒక్కరితోనే ఉన్నాను. మరి అగణితంబుగా పెళ్లి అయినది మొదలు, అగణితంబుగా పెళ్లి అయినది మొదలు ఎన్నడు నా పతిని వీక్షించలేదు. ఎడబాయని వారు ఎంతటి గనులు, ఎడబాయని వారు ఎంతటి గనులు, పడుచుతనంబున పతి మీద చింత గడపలేనైతినే నిన్నాళ్ళ వరకు. పడుచుతనంబున పతి మీద చింత గడపలేనైతినే నిన్నాళ్ళ వరకు. కరుణహీనుండయ్యి కపటంబు చేత కత్తికి మంత్రి కంకణ మెట్లు గట్టే, కత్తికి మంత్రి కంకణ మెట్లు గట్టే. అత్తవారిల్లు జొచ్చిన నాటి నుండి, అత్తవారిల్లు జొచ్చిన నాటి నుండి నేటి పర్యంతరంబునే మగని కండ్ల పాటించి చూడని ప్రాప్తంబు ఏమో, ఏమి చేయుదునమ్మా ఈ విధము నాకు. పెళ్ళైనది మొదలు నన్ను ఇంట్లో వదిలిపెట్టి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. మరి నన్ను చేసుకున్న భర్త అయినా కనిపించాలి, భర్తను కన్నటువంటి అత్తమామలైనా కనిపించాలి, అంతకు కాకుండా వారికి సేవలు చేసే వాళ్ళైనా కనిపించాలి. అంతా నిర్మానుష్యం, ఇంట్లో ఎవరూ లేరు. మరి ఒకవేళ నా మనసు కనిపిస్తుంది, కరుణహీనుండయ్యి కపటంబు చేత కత్తికి మంత్రి కంకణం ఎట్లు కట్టే, నా జీవితాన్ని యాగం చేయదలుచుకొని ఆ కత్తికే కంకణం కట్టారా ఏంటి? చూడు, నాకేదో అదో విధిగా అనిపిస్తుంది. ఈ ఇంట్లో ఎవరో మంత్రిలా కనిపిస్తున్నాడు, పరిచారకుడు కావచ్చు, ఆయన్నైనా విచారించి తెలుసుకుంటాను. అప్పుడు వస్తామన్నారు, కానీ రావాలి. అప్పుడు అన్నావు కనుక ఇప్పుడు రావాలి. నేను అంటే అంటే అక్కడ సదరు కొనుక్కోవాలి ఇనుకోళ్ళు అయినప్పుడు. ఆ భట్టుని తెలుసుకొని ఈ రాజ రహస్యం ఏంటో, ఈ గృహ రహస్యం ఏంటో తెలుసుకోవాలి. మరి ఇంతకు నాకు అత్తమామలు ఉన్నారా లేరా? భర్త ఉన్నాడా లేడా? భర్త పట్టుకునే కత్తిని పంపించాము అన్నారు. మరి ఆ కత్తిని పట్టుకునే ఆ భర్త ఉన్నాడా? అయ్యా
అమ్మా
చూడు నాయనా, నేనెవరో నీకు తెలియదు.
తెలియదమ్మా.
నేను సుపరిచితురాలని కాదు, అపరిచితురాలను. అంటే నీకు నాకు పరిచయం లేదు.
అవునమ్మా. లేదు.
నేనెవరో తేటగా చెప్తాను.
ఆ చెప్పమ్మా.
మీరు ఇంట్లోనే ఉంటారా?
అవును, చిన్న మంత్రి నేను.
నీవు చిన్న మంత్రివి, మీ మహారాజు వద్ద ఉండేటువంటి చిన్న మంత్రి.
అవును, చిన్న మంత్రి.
ఒక్క విషయం నాయన,
ఆ చెప్పమ్మా.
నానా దూడె చోట, నానా దూడె చోట నున్నాడో తెలుపారా మంత్రి శేఖారా. నానా దూడె చోట, నానా దూడె చోట నున్నాడో తెలుపారా మంత్రి శేఖారా.
నేనీనాడు చూడక ఈనాడు చూడక ఇక తాళలేనయ్యా మంత్రి శేఖరా. నేనీనాడు చూడక ఇక తాళలేనయ్యా మంత్రి శేఖరా. అయ్యా, ఈ పట్టణాన్ని పరిపాలించే మహారాజు గారి పేరు ప్రతాపసేన మహారాజట.
అమ్మా
ఆయనకు నన్ను పెళ్లి చేసుకొని తీసుకువచ్చారు. ఆ మహారాజు పట్టుకునే ఖడ్గానికే కంకణం కట్టి ఆ ఖడ్గాన్నే భర్తగా భావించుకో అమ్మా, ఆ ఖడ్గమే నీకు భర్త ఉన్నాడు అనుకో నీ ప్రక్కన అని మా నాన్నకు లేనిపోని మాటలన్నీ చెప్పి కత్తికే కంకణం కట్టి తీసుకువచ్చి ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
అవునమ్మా,
నీవు ఆ మహారాజుకు మంత్రి అంటున్నావు.
చిన్న మంత్రిని
మంత్రి అయినప్పుడు నీకు అన్ని రహస్యాలు తెలిసే ఉంటాయి.
చెప్తాను.
మరి నా భర్త ఎక్కడ ఉన్నాడు కాకపోతే
ఏమాని తెలుపోదు ఇలపాతి జాడాలు అమ్మగారు, నేనేమాని తెలుపుదు ఇలపాతి జాడాలు అమ్మగారు. అమ్మా, ఆ ఇలపతి జాడనగా ఆ ప్రతాపసేన మహారాజు ఎక్కడ ఉంటున్నాడో ఎక్కడ ఉంటున్నాడో ఈ శ్రీనగరము విడిచిపెట్టి వెళ్ళాడు. కానీ నాకు అగుపడటం లేదమ్మా. నేను ఏమని చెప్పవలెను? ఆయన అగుపడటమే లేదు,
మనిషే మనిషి ఇంట్లో కనపడా?
అగుపడతలేడమ్మా,
సరే ఇంట్లో ఉండు, బయట మాత్రమే కనపడా?
అగుపడటం లేదమ్మా.
ఏమని తెలుపుదు ఇలపతి జాడలంటున్నావా?
అవును, ఏమని చెప్పవలేను,
అంటే ఈ పట్టణాన్ని పరిపాలించే మహారాజు గారు గురించి నాకేం తెలియదు.
నాకేం తెలియదమ్మా.
చూడు నాయనా, అటులా నా పని ఏమి, అటులా నా పని ఏమి, ఆ మాట తెలుపారా మంత్రి శేఖారా. నీవు అటులా నా పని ఏమి, అటులా నా పని ఏమి, ఆ మాట తెలుపారా మంత్రి శేఖారా. నేను తటకున పోయి తటకున పోయి నానాదుణ్ణి కనుగొందు మంత్రి శేఖారా.
అయ్యా, మంత్రివైనప్పుడు కొన్ని విషయాలు తెలిసే ఉంటాయి. నీవెక్కడ ఉండడం లేదు, మహారాజు ఎక్కడ ఉండడం లేదు. మహారాజు వద్దనే సదా ఎల్లకాలం ఉండేవాడివి. అలాంటి మంత్రి వయ్యుండి ఆ మహారాజు గురించి నాకేమాత్రం తెలియదమ్మా అంటున్నావు.
అవునమ్మా.
నీకు తెలియకపోవడానికి కారణం ఏంటి నాయనా?
సరేనమ్మా, చెప్తాను.
తెలిసే ఉంటుంది, చెప్పు.
చెప్పితే నీ మాది చెంచాల మందును అమ్మగారు. ఆ చెప్పితే నీ మాది చెంచాల మందును అమ్మగారు. అమ్మా సరే, ఆ మహారాజు ఎక్కడో నీకు తప్పనిసరిగా తెలుస్తుంది కదా అని అంటున్నావు. కానీ చెప్పుతాను, నాకు కొంతవరకు తెలుసు. కానీ చెప్పితే నీవెంత బాధపడతావు అని నేను చెప్పలేకపోతున్నానమ్మా. నీవు బాధపడతావు.
భర్త జాడ తెలియదు అని ముందుగా అన్నావు, వితర్కించి అడిగితే తెలుసు అంటున్నావు.
అవును మరి, అవును, చెప్పితే బాధపడతావు
చెప్పుతా కానీ చెప్పితే ఏం లాభం, బాధపడతావు అంటున్నావు.
బాధపడతావని ఆలోచిస్తున్నాను.
నీ మనస్సు చెంచల ముందునో ఏమో అంటున్నావా?
అవునమ్మా.
చూడు నాయనా, జీవితేశుని జాడ జీవితేశుని జాడ చెప్పకుండిన ఎడల మంత్రి శేఖారా. నా జీవితేశుని జాడ జీవితేశుని జాడ చెప్పకుండిన ఎడల మంత్రి శేఖారా. నా జీవంబు నిలువాదు జీవంబు నిలువాదు ఇక దాచుటది ఏలా మంత్రి శేఖారా. చూడు నాయనా, జీవితేశుడు అంటే నా భర్త. నా భర్త జాడలు చెప్పితేనే నా జీవంబు నిలుగుతుంది. నీవు చెప్పకపోయినట్లయితే నా ప్రాణము తలడమొందుతుంది. ఇదిగో భర్త గురించి ఎలాంటిగా ఉంటుంది అంటే, ఆకలుడిగిన వెనుక పరమాన్న మేళ, ఆకలుడిగిన వెనుక పరమాన్న మేళ, చలియుబోయిన పిదప దుశాలలేల, తెల్లవారిన పిమ్మట దీపమేళ, తెల్లవారిన పిమ్మట దీపమేళ, వయసు తీరిన తరువాత వరుడు ఏలా. చూడమ్మా,
చెప్పమ్మా.
ఆకలుడిగిన వెనుక పరమాన్నమేళ. మానవులకు ఆకలిగా ఉన్నప్పుడే అన్నం కావాలి.
అవును
కనీసం అన్నంలో కూర లేకుండా కారము కారపొడో తుదకు ఉప్పేసుకొని నీళ్లు పోసుకొని మెత్తగా పిసుకొని తాగి ఆకలిని తీర్చుకుంటాం. ఆకలి ఉడిగిన వెనుక పరమాన్నమేళ. అలాంటి ఆకలి తీర్చుకున్నాక, ఆకలంతా అయిపోయినాక పరమాన్నం తీసుకొచ్చి పప్పుతో పదహారు కూరలు తీసుకొచ్చి తిరునాయనాన్ని ముందర పెడితే వాడు అంతకుముందే కడుపు చల్లబడగొట్టుకున్నాడు. ఇప్పుడు మేము అయ్యే చెప్తే చల్లదాగినట్టు కడుపు చల్లబడిపోయింది. నువ్వు పప్పుతోని పదహారు కూరలు తీసుకొస్తుంది, నువ్వు ఎన్ని రకాలు తీసుకొచ్చినా అది వ్యర్థమే.
ఆకలుడిగిన వెనుక పరమాన్నమేలా, చలియుబోయిన పిదప దుశ్శాలలేలా. చలిగా ఉన్నప్పుడే శాలువో చెద్దరో బ్లాంకెటో రగ్గో ఏదో కప్పుకుంటే చలి ఆగుతుంది, కప్పుకున్న అందం అనిపిస్తుంది. మరి చలంతా పోయినాక ఎర్రగా ఎండెక్కినాక దుప్పటి కప్పుకుంటే బాగుంటుందా? ఒళ్ళంతా చెమట పడుతుంది, చూసే వాళ్ళు కూడా సాగించుకుంటారు. చలిబోయిన పిదప దుశ్శాలలేలా, తెల్లవారిన పిమ్మట దీపమేలా. రాత్రి వేళ చీకటి ఉన్నప్పుడే దీపం వెలిగించుకుంటే ఇల్లంతా కాంతివంతంగా ఉంటుంది, వెలుగుంటుంది. మరి తెల్లగా తెల్లవారినాక వంద దీపాలు పెట్టుకున్న ప్రయోజనం కాదు, నిష్ప్రయోజనం. తెల్లగా తెల్లవారినాక దీపం పెట్టుకుంటే ఏం బాగుంటుంది, వెలిగిస్తుందా?
అంతా వేసేది.
తెల్లవారిన పిమ్మట దీపమేలా, వయసు తీరిన తర్వాత వరుడు ఏలా. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా వయసులో ఉన్నప్పుడే భర్త కావాలి, వయసులో ఉన్నప్పుడే భార్య కావాలి. మరి వయసు అంతా పోయినాక వృద్ధాప్యంలో భర్త ఎందుకు, వృద్ధాప్యంలో భార్య ఎందుకు? అలాంటిగానే నా భర్త కొరకై వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. ఇంతకు నా భర్త ఎక్కడ ఉంటాడో, ఎలా ఉంటాడో, ఏం చేస్తాడో ఒక్కసారి చెప్పు. నా జీవితేశుని జాడ, జీవితేశుని జాడ చెప్పకుండిన ఎడల మంత్రి శేఖరా. నా జీవంబు నిలువాదు, జీవంబు నిలువాదు ఇక దాచుటది ఏలా మంత్రి శేఖరా. నాయనా, నా జీవితేశుడు అంటే నా భర్త ఎక్కడ ఉన్నాడో, ఏ స్థలమందున్నాడో, ఏ దేశమైనా వెళ్ళిపోయాడా, ఎక్కడ ఉన్నాడు, ఏం చేస్తాడో చెప్పు
అమ్మా చెప్పవలైనా చెప్తాను వినమ్మా.
చెప్పు
కాబట్టి అతన్ని చెప్తాను కానీ నీవేమీ బాధపడకూడదమ్మా.
చెప్పు నాయన. ఇక బాధపడతానో, సంతోషిస్తానో, కష్టపడతానో, నష్టపడతానో తెలుసు. చెప్పు, అసలు విషయం ఏంటో చెప్పు.
అతడు పెళ్లి చేసుకోక ముందు కాడ నుంచి ఒక వేషం ఉంది, కాంచనమాల. ఆ కాంచనమాలను ప్రేమించి ఆమెతోటే ఉంటున్నాడు. గురువు చెప్పిన గురువు మాట వినలేదు, మంత్రులు చెప్పిన మంత్రి మాటలు వినలేదు. ఆ అమ్మాయిని ప్రేమించుకుంటూ దాసిది అంటే మన వేశ్య, ఆ వేశ్యను అతడు వేషకు లోలుడై నా భార్య లాంటిగా ఈమె ఉంటుందని ఆ వేషను పట్టుకొని ఉంటున్నాడు నీ యొక్క భర్త
హా శివ శివ, ఎంత ఘోరం.
ప్రతాపసేనుడు.
నా భర్త చంద్రవంశపు రాజయ్యుండి ఒక వేశ్యకు లోలుడై ఆ వేశ్య చెప్పు చేతల్లో మెదులుతూ ఆమె వద్దనే ఉంటున్నాడా?
ఆ అవునమ్మా.
హా భగవంతా భగవంతా, శివ శివ ఎంత మాట నా చెవిని వింటి, శివ శివ ఎంత మాట నా చెవిని వింటి, రాచకార్యంబునను నూత్రరమణినైనా, రాచకార్యంబునను నూత్రరమణినైనా, నన్ను విడనాడి పోగ పూవన్నెలాడి మాయలకు దిక్కియుండుట న్యాయమాగునా, వల్లపు నాకు శ్రేయమాగునా.
న్యాయమాగునా వల్లభు నాకు శ్రేయమాగునా. ఇక్కడ వల్లభు నాకు శ్రేయమాగునా. ఓయయ్యవో మంత్రి, ఓయయ్యవో మంత్రి, ఒప్పుగా నీవే. ఓయయ్యవో మంత్రి, ఒప్పుగా నీవేగి. నాయాతి తెలిపినా నాదున్ని ఇటు దెమ్మి న్యాయమాగునా.
అవునమ్మా,
భగవంతు, వేశ్యను ఉంచుకున్నవాడు ఉంచుకున్నట్లే ఉంచుకోక నన్నెందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది? అంటే నా జీవితాన్ని యాగం చేయదలుచుకోలే. వేశ్యకులు ఒలుడైండు. అలాంటి వేశ్యకులు ఒలుడైనటువంటి ఆ ప్రతాపసేన మహారాజు ఆమెకే దాసుడై ఉండక కత్తెందులకు పంపించవలసి వచ్చింది? ఆ కత్తికే నన్ను పెళ్లి చేసుకుని తీసుకురావడానికి కారణం ఏంటి? అతనికి మనసు ఎలా అంగీకరించింది? అయ్యా, రాచకార్యంబునను నూతన రమణినైనా నన్ను విడనాడి ఆ భోగపు వనలాడికి దాసుడు అయ్యాడు అంటున్నావు.
అవునమ్మా, అవును.
సరే నాయనా, క్షమించి
నా చిత్రపటం చూపిస్తున్నా వాటిని ఆ
ఒక్క మాటగా నా భర్త ఉన్న చోటికి వెళ్ళి, అయ్యా మహారాజా, మీరు అగ్నిసాక్షిగా చేసుకున్నటువంటి మీ భార్య కాంతామతి దేవి మీ కొరకై చింతిస్తుంది, అంటే ఏడుస్తుంది.
ఆ ఆ ఆ
ఒక్కసారి వచ్చి ఆ అమ్మాయిని చూడమని నా భర్తతో చెప్పి నా మాటగా అక్కడ విన్నవించు.
చెప్తానమ్మా.
ఓయయ్యవో మంత్రి, ఒప్పుగా నీవేగి. నాయాతి తెలిపినా నాదుని ఇటు దెమ్మి న్యాయమాగునా. ముఖపరిచయం లేని వాళ్ళం.
అవునవును,
లగ్న వేదికలో నన్ను ఆయన చూడలేదు, ఆయన నేను చూడలేదు. కేవలం అతడు పట్టుకునే కత్తి మాత్రమే పంపించారు. అతని ముఖం నేను చూడలే, నా ముఖం అతడు చూడలే. కనుక ఇది నా చిత్రపటం, అంటే నా ఫోటో.
ఫోటో
ఇదిగో మీ భార్య ఫోటో, ఈ చిత్రలేఖనం, ఈ చిత్రపటం పంపించింది అని ఈ ఫోటోను నా భర్తకు చూపించి అయినా నా భర్తని ఇక్కడికి రప్పించే మార్గం ఆలోచించు.
అలా అడిగినమ్మా, చెప్పినట్టు చేస్తా.
మీరు కాంచనమాల.
ఏ.
అమ్మా కాంచనమాల, అమ్మా కాంచన.
అమ్మా కాంచనమాల, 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 కాంచనమాల.
ఎవరు ఎవరయ్యా? ఎవరు ఎవరు ఎవరో ఏందో నిమ్మలంగా పిలుస్తాను.
నాకు వెళ్తాను నేను ఎట్లా కూర్చున్నావు అని కాంచన చెప్పు.
ఏంటి కాంచనమాలని పిలుస్తున్నావురా?
ఓ కాంచనమాల, కాంచనమాల.
రే కాంచన కాంచన, ఏ మహారాణి అనేలే కానీ కాంచనమాలని పిలుస్తున్నావేం రా? నీ ముఖం ముద్దులు పెట్టా.
అరే దొరసాండ్రా,
మహారాజు మహారాజు గారి మంత్రి నేను, చిన్న మంత్రిని.
చిన్న మంత్రివా?
అరే మంచిగా దొరక తప్పకాయ మొక్కపోడా.
అవును. అరే అది అయ్యో దాచిపెడతాను.
చిన్న మంత్రివా పెద్ద మంత్రివాడు చిన్న మంత్రివాడు ఏంటి?
మహారా మహారాజు మహారాజు కొరకు వచ్చానమ్మా.
ఎందుకో ఏమి పని కలిగి ఇటు వచ్చినావయ్యా మంత్రి శేఖరా? ఏమి పని కలిగి ఇటు వచ్చినావయ్యా? ఏమి పని కలిగి ఏ రాజా
పోతా పోతాను
ఆలస్యములు లేక ఇలా తెలుపునాతోను, ఆలస్యములు లేక.
అమ్మా.
ఏమి పని కలిగి వచ్చావు? ఏ కాంచన అన అంటే నాలుకకొస్తాను.
చెప్పవలైనా? ఏమని పిలవలైన మరి?
కాంచన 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 అంటే నాలుక నాలుక కోస్తాను.
ఏమని? కాంచన అనాలా? ఆ పిలుస్తా పిలుస్తా.
కాంచన మహారాణి అనాలి, కాంచన మహారాణి.
మహారాణి, కాంచన మహారాణి గారు, కాంచన
ఆ అను ఒకసారి అను అను ఇట్రా ఇట్రా ఇట్రా.
కాంచన మహారాణి గారు.
పబ్బది పాటు
సరే
వినయ విధేయత కొద్దీ మాట్లాడు.
రాజకార్యము తెలుప
అవునమ్మా, అవును.
చెప్పు, నువ్వు వచ్చిన పని ఏదో.
రథకార్యము దల్ప రాదు నీ తోడాను, రథకార్యము దల్ప రాదు నీ తోడాను, రథకార్యము దల్ప.